హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? రండి, రాగుల పిండితో రోజువారీ తాగే ఎనర్జీ డ్రింక్ ఎలా చేయాలో చూపించేస్తా, నేను చేసుకునే విధానం. వాల్నట్ ఈ పప్పులు ఏం చేశానంటే నానబెట్టాను వేడి నీళ్ళల్లో. నానబెట్టి పైన పొట్టు తీసేసి ఎండలో బాగా ఎండబెట్టి లైట్ కలర్లో వేస్తున్నా. బాదం పప్పుని ఏం చేశాను, వేడి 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 మసలే నీళ్ళల్లో వేసేస్తే వెంటనే పీల్ వచ్చేసింది. పీల్ అంతా తీసేసి బాగా ఎండబెట్టిన తర్వాత బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా కొంచెం వేయించుతున్నా. నువ్వులు అరకిలో, పొద్దుతిరుగుడు పువ్వు గింజలు పావు కిలో, గుమ్మడి గింజలు పావు కిలో, ఇవన్నీ బాగా కడిగి ఎండలో ఎండపెట్టి ఇలా వేయించుతున్నా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు. పావు కిలో బాదం పప్పుని ఇలా వేయించుతున్నా. ఇది మెత్తటి పౌడర్ చేసేస్తా. వేయించి పెట్టుకున్న పావు కిలో బాదం పప్పు పౌడర్ చేశాను కదా, దాన్ని వేసేద్దాం. అలాగే వేయించి పెట్టుకున్న వాల్నట్లు కూడా వేసేద్దాం. వేయించి పెట్టుకున్న ముప్పావు కిలో బాదం పప్పు ముక్కలను కూడా వేసేద్దాం. అరకిలో నువ్వులు, పావు కిలో సన్ఫ్లవర్ సీడ్స్, పావు కిలో గుమ్మడి గింజలను కూడా వేసేద్దాం. వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేద్దాం. ఇవన్నీ కూడా కలిపేసుకోండి, మొత్తం అంతా కలిసేటట్టుగా కలిపేసుకొని అరకిలో అరకిలో ప్యాకెట్ లాగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, ఫ్రెష్గా తీసుకోవచ్చు. యాలకులు కూడా వేసుకోండి, నేను వేసుకోను. రోజువారీ డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకొని విడిగా తినాలనే బాధ లేదమ్మా. హ్యాపీగా ఇది ఒక గరిటె వేసుకుని రాత్రి నానబెట్టుకొని మార్నింగ్ ఉడకబెట్టేసుకొని 10ంటికి తాగేసేయచ్చు. అమ్మాయి నాకంటే పప్పులు ఇలా తినటం ఇష్టం అమ్మ. ఒకవేళ ఎవరికైనా ఇష్టం లేదనుకోండి, ఈ మీరు పౌడర్ చేసేసుకోండి. ఈ పప్పులను కూడా కచ్చా పచ్చాగా పౌడర్ చేసేసుకొని కలిపేసుకోండి, బాగుంటుంది అది కూడా.